రౌడీ షీటర్లు, హంతకులు, చీటర్లు ఈ దొంగల ముఠా బ్యాచ్కి నాయకుడు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అని జిల్లా అధికార ప్రతినిధి మందల వెంకటశేషయ్య తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. సోమిరెడ్డి అనుచరుడు బుజ్జినాయుడే మట్టి అక్రమ తవ్వకాలు సూత్రధారి అంటూ విమర్శలు గుప్పించారు. అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ అయిన నువ్వా మా మంత్రి గురించి మాట్లాడేది అంటూ ఫైర్ అయ్యారు. మంత్రి కాకానీని విమర్శించే స్థాయి నీది కాదంటూ హెచ్చరించారు. సర్వేపల్లిలో గ్రావెల్ మాఫియాపై విచారణ చేయమని కలెక్టర్ను కోరిన సోమిరెడ్డికి టిప్పర్ ఢీకొని బ్యాంకు ఉద్యోగి చనిపోయిన ఘటనపై విచారణ కోరే దమ్ముందా అని ప్రశ్నించారు. నెల్లూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో మంగళవారమైన మీడియా సమావేశంలో మాట్లాడారు.
నీ నాలికి మళ్ళా అదే నాలిక సోమి పోలీసులు వాళ్ళ దగ్గరికి ఎట్లా వెళ్తారని చెప్పి పోలీసుల్ని నానా దుర్భాషలు ఆడడం ఏమిటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇది ఏమిటి? నీకే చెల్లుతుందా? ఇట్లాంటి పనులు నీకే చెల్లుతాయా? ఆ బుజ్జినాయుడు పోలీసులు విచారణలో ఉంటూ పోలీసులు బుజ్జినాయుడితో మాట్లాడుతుండగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సిఐకి ఫోన్ చేసి సిఐని ఎట్టంటే మాట్లాడుతుంటే వాళ్ళు అది ఒక పథకం ప్రకారం సోమిరెడ్డి సిఐతో మాట్లాడుతుండగా వీడిని ఆ బుజ్జినాయుడిని బయటికి వెళ్ళమని చెప్పి ముందుగానే చెప్పి ఒక వ్యూహాత్మకంగా పోలీసుల నుంచి తప్పించుకున్నటువంటి దొంగ ఈ బుజ్జినాయుడు. బుజ్జినాయుడు ఒక దొంగ, సోమిరెడ్డి అంతకాడికి గజ దొంగ. కాబట్టి నీ దగ్గర ఉండేవాళ్ళంతా దొంగలు, రౌడీ షీటర్లు, హంతకులు. నిద్ర లేస్తే సోమిరెడ్డికి మా సంఖ నాకందే సోమిరెడ్డికి ఆకలి తీరదు. ఎక్కడ ఏం జరిగినా మా సంఖ నాకాల్సిందే. కాబట్టి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నీ పద్ధతులు మార్చుకో. నీకు దొంగ బుద్ధి, దొంగ అలవాట్లు, మోసాలు, అక్రమాలు, అవినీతి నీకు పుట్టుకతో వచ్చిన లక్షణాలు అవి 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 ఎక్కడికి పోవు. కాబట్టి అందరూ నీలాగే ఉంటారనుకోవడం అది మంచి పద్ధతి కాదు. ఆ రోజు కనుపూరు చెరువులో గ్రావెల్ మాఫియా అది ఇది అని చెప్పి నువ్వు కలెక్టర్ కాడికి పోయి కంప్లైంట్లు చేశావు, గందరగోళం చేశావు. ఈరోజు ఇదే నీ అనుచరుడు, నీకు ముఖ్య అనుచరుడు బట్టి బుజ్జినాయుడికి సంబంధించి టిప్పర్ తగిలి ఒక ప్రాణం పోయి ఐదు ఆరు మంది బ్యాంకు ఉద్యోగులు గాయాల పాలై ఉన్నారు. అయితే దాని మీద విచారణ జరిపిద్దాం, దాని మీద విచారణ జరిపించమని కలెక్టర్కి పోయి ఫిర్యాదు ఇవ్వయా? కలెక్టర్కో ఎస్పీకో ఫిర్యాదు చేయి, అసలు ఏం జరిగిందో విచారణ చేద్దాం. విచారణ జరిపిస్తే వాస్తవాలు వెలుగు చూస్తాయి. మాటకొస్తే దాన్ని తీసుకొచ్చి మా కంట కట్టడం కాదు. ఎవరి బుజ్జినాయుడు? మా మనిషా, నీ అనుచరుడా? బుజ్జినాయుడు చేసే పని ఏంది? టిప్పర్లని పొలాలకని చెప్పి మట్టి తోలుకొని పోయి ఆ బుజ్జినాయుడికి సంబంధించి టిప్పర్ డ్రైవర్ క్లియర్గా ఆ బళ్ళు ఎక్కడికెక్కడికి మట్టి తోలేరు. ఒకసారి మీరే వినండి ఏం మాట్లాడారు.